హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala LV Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే నేను పోయిన వారంలో అనమాట, కరెక్ట్గా గుర్తులేదు, నెల్లూరు వెళ్తున్నాను. ఈ మంత్ అయితే నెల్లూరు చాలా సార్లు వెళ్ళాను అనమాట. అయితే మా పిల్లలైతే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు. మా చిన్నోడైతే కొంచెం దూరమే నడుస్తాడు, ఇంక ఎత్తుకోమని అడుగుతాడు అనమాట. ఇంకా ఇదిగో ఎత్తుకోమా అని చెప్పని కాళ్ళకు అడ్డం పడిపోయాడు. ఇంకా వాడిని అయితే ఇలా ఎత్తుకొని ఈ ఎండలో అయితే ఇలా వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా మాకేంటంటే ట్రైన్ రైల్వే స్టేషన్ దగ్గర కదండి. అస్సలు నేనైతే రెడీ అవ్వలేదు. మొహాన్ని పౌడర్ కూడా ఏం పూసుకోలేదు. అలాగా బొట్టు పెట్టుకొని ఇంకా బయలుదేరేసాను అనమాట. తీరా ఏంటంటే ట్రైన్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేశారు. టికెట్ తీసుకుందామా వద్దా అని డైలమాలో పడేటప్పటికి ఇక్కడైతే ఒక ఆయన టికెట్ ఇక్కడ కొత్తగా పెట్టారనమాట. ఆయన అయితే పిలిచి మరీ టికెట్ ఇచ్చాడనమాట. ఇంకా అది తీసుకొని మేమైతే ట్రైన్ ఇంకా రాలేదు, ఇంకా రాలేదు కొంచెం చిన్నగానే నడవండి అని చెప్పని పిల్లలకైతే చెప్పాను. అలా ఉంటుంది అనమాట ట్రైన్ దగ్గరగా ఉంటే. అలాగే దూరంగా ఉందంటే 2 అడుగులు ముందు వెళ్తాము, అలా దగ్గరగా ఉందంటే 2 అడుగులు వెనకనే వెళ్తాం అనమాట. అలా ఉంటుంది అనమాట ట్రైన్ కష్టాలన్నమాట. ఇంకా నేనైతే ఇంక ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను, పిల్లలైతే ముందు నడుచుకుంటూ వెళ్తున్నారనమాట. ఇంకైతే ఇంక మా చిన్నోడేమో దిగేశాడు. ఆడేంటంటే ఈ మెట్లు దిగాలంట. అరే రారా ఎత్తుకుంటానన్నా కానీ ఇనుకోలేదు. ఇంకా వాడే చిన్నగా మెట్లయితే దిగేసి వస్తూ ఉన్నాడు. ఇక్కడైతే చాలాసార్లు చూపించాను, ఈ మధ్య అంతా మీరు చూసుంటారు. ఇది ఇంకా కడుతూనే ఉన్నారు, ఇంకా అవ్వలేదన్నమాట. ఇదైతే లిఫ్ట్ కూడా పెడుతున్నారు. ఇంతకుముందు లిఫ్ట్ లేదనమాట ఇక్కడ. లిఫ్ట్ అన్నీ ఇవన్నీ ఎప్పటికవుతాయో ఏమో మరి చూడాలి. ఇంకా అలా అనమాట. ఇంకైతే మేమైతే ఇంక ఇలా వచ్చేసి ఇక్కడ ఏంటంటే వర్షం పడింది అనమాట. వర్షం పడింది కదా నైట్, అలా చెప్పే కదా వర్షం నీళ్ళు అలా నిలిచున్నాయి. పిల్లలు ఇద్దరైతే ఇలా వస్తున్నారు చూసారా, ట్రైన్ చూసారా, మేము అలా వచ్చాం ట్రైన్ వస్తుంది. అలా ఉంటుందన్నమాట మాతోటి. ఇంకా కూల్ డ్రింక్ కొంచెం మిగిలి ఉంటే ఇంకా దాన్ని అయితే వీళ్ళు తాగుతూ ఉన్నారనమాట. నాకు కొంచెం ఇచ్చారు ఏదో అలాగా. మన ఇంకేంటంటే ట్రైన్ మొత్తం ఫ్రీ అనమాట. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను ఏంటంటే ఈ రిజర్వేషన్ ఎక్కడ D7 D8 ఉంటుంది. దానిలో నుంచి జనరల్ సైడ్ రావచ్చు. జనరల్ బోగీస్ కొంచెం పెంచారనమాట దీంట్లో. అక్కడ టీసీ కూర్చుని నేనేంటంటే అక్కడ D7లో ఖాళీగా ఉంటే రెంట్ ఇక్కడ కూర్చుందంటే ఆయన టికెట్ అడిగాడు. లేదు లేదు మేము ముందుకు వెళ్తున్నాం అని చెప్పి ఇంక వచ్చేసామన్నమాట. అలాగనమాట. మా చిన్నాడు చూసారా, ఇదేంటంటే మొత్తం 3 స్టేషన్లు వస్తాయి నెల్లూరు దగ్గర. 2 స్టేషన్లు అంతా నిద్రపోడండి, ఇంకా మూడో స్టేషన్లో అయితే ఖచ్చితంగా నిద్రపోతాడనమాట. చాలాసార్లు గమనించాను. ఇంకా వీడిని ఎత్తుకొని ఈయన మోసుకొని వెళ్ళాలి నేనైతే నెల్లూరుకి. అలా ఉంటుంది మా చిన్నాడితోటి. అలాగే పెద్దోడు కూడా కాసేపు అయితే కునుకు తీశాడు. ఇంకా వీళ్ళిద్దరితోటి ఇంకా ఇలాగుందనమాట నా సిచ్యువేషన్ అయితే. ఒక పక్కేమో చెమట, ఒక పక్కేమో పిల్లలేమో కామ్గా ఉండరు, చిరాకు అయినా కానీ ఇంకా వాళ్ళతో అలా ఏగుతూ ఇంకా అయితే నెల్లూరు స్టేషన్ దాకా దిగేశారనమాట. ఇంకా ఇక్కడ కూడా ఇంకా కడుతూనే ఉన్నారండి. ఇదేంటంటే చాలా అంటే చాలా చేంజ్ అనమాట. ఫస్ట్ దానికి ఇప్పటికైతే చాలా చేంజ్.
ఇక్కడ కూడా మా వాడు దిగలేదనమాట. అవతల నుంచి ఇవతలకి మోసుకొచ్చేదాకా వాడు నిద్రపోతూనే ఉన్నాడు. ఇంక నా వల్ల కాక దిగు నాన్న అని చెప్పని ఇంకా వాళ్ళిద్దరిని మోటివేట్ చేసి ఇంకా వాళ్ళిద్దరైతే ఇలా రన్నింగ్ చేసుకుంటూ అలా వెళ్తున్నారనమాట. మీరైతే నాకు తెలిసినంతవరకు ఈ మంత్ అంతా చూసే ఉంటారండి మా పిల్లలతోటి నేను ఇలా ఊర్లకి వెళ్ళడం అయితే. కానీ నాకైతే ఈ పిల్లలు తీసుకెళ్తుంటే నరకం కనిపిస్తుంది అనమాట. మా చిన్నాడు కాసేపు ఎత్తుకుంటున్నాడు, వాడు నన్ను ఎత్తుకోమంటున్నాడు, నువ్వు ఎత్తుకోరా నాన్న. దాంట్లో బ్యాగ్ పాపం మా పెద్దోడు తీసుకొచ్చాడు, నేను తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగా మా పెద్దోడు చూసారా ఏదో వెరైటీగా నడుస్తుంటే వాడు కూడా చూసి నడుస్తూ ఇంకా వీళ్ళిద్దరు ఇలా పోటీ పెట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారనమాట. పోనీలు నాకు హ్యాపీలే అని చెప్పని. ఇక్కడ ఏంటంటే ఆ గేట్ ఉంటుందండి, అక్కడ దాకా వెళ్ళేదాకా వీళ్ళకి ఛాన్స్ అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఖచ్చితంగా ఎత్తుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే మేము రోడ్డు దాటాలన్నమాట బస్సు ఎక్కాలంటే. ఆత్మకూరు బస్ స్టాండ్ ఉంటుందండి నెల్లూరు దగ్గర, అలా అన్నమాట. అందుకనేసి ఈ ఒక్క దూరం నడిస్తే వీళ్ళు మనకు కొంచెం బెటర్గా ఉంటుంది. ఇద్దో ఇంకెక్కడైతే నా చిన్నోడిని అయితే ఎత్తుకున్నాను, పెద్దోడైతే చేపట్టుకు పాపం ఇంక బ్యాగ్ అయితే పట్టుకోలేకపోయాడు. ఇంక సరేలే అని చెప్పి నేను పట్టుకున్నాను. ఏంటంటే ఈసారి బట్టలన్నీ మోసుకొని వెళ్ళాల్సి వచ్చిందనమాట. అంతకుముందు ఏంటంటే బట్టలు అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండేది, ఇంకా వెళ్ళకూడదులే అనుకున్నాము. కానీ అక్క కూతురు రాక రా ఆంటీ, తను ఊరికి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఇద్దరు మేమైతే ఇలా అక్క వాళ్ళ ఇంటికి అయితే ఆటోలో అయితే బయలుదేరి, బస్సు నింది కానీ బస్సు నిండా జనాలు ఉన్నారు. సరే నేను ఎక్కలేదనమాట. ఇంకా అలా ఆటో ఎక్కేసాము. ఆ పెద్ద ఆయన కూడా సగం దూరం నడిచి మేము ముగ్గురమే ఆటోలో. ఇంక వీడేంటంటే ఇది ఒలిచిమా అంటున్నాడు, ఎండిపోయి ఉన్నాయి ఒలవాలంటే చాలా కష్టంగా ఉంది. తర్వాత ఏంటంటే ఇంక వాడికి అయితే ఒలిచి ఇచ్చేసాను అనమాట. ఇలాగా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా అనమాట. అక్క కూతురు అయితే వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత రోజు ఉదయాన్నే మన ఇంటికి వచ్చిందనమాట. వారం మాత్రం గుర్తులేదండి, పోయిన వారం నేను లాగ్స్ తీయలేదు కదా, మరి ఎప్పుడో తెలియదు అనమాట. ఇది మార్నింగు. ఇంకా తనైతే వచ్చింది. ఆల్రెడీ అడిగింది బిర్యానీ చేసి పెట్టంటే చాలా రోజులైంది నువ్వు చేసింది. కానీ తనకి ఏంటంటే పొయ్యి మీద ఇష్టం అనమాట. నాకేంటే సారీ అంటే తనకి స్టవ్ మీద ఇష్టం, నాకేం పొయ్యి మీద ఇష్టం. ఇవంతా షూట్ చేయలేకపోయాను నేను, ఎందుకంటే పిల్లలు ఒక పక్క గోల, అది కాకుండా మేమైతే మంచి ఎండలో బిర్యానీ పెట్టుకున్నామండి. ఒకటి అయిందనమాట. కానీ పొయ్యి కదా, నా ధైర్యం ఏంటంటే ఒకటైనా కానీ ఒక హాఫ్ అన్ అవర్లో బిర్యానీ అయిపోతుందని నా ధైర్యం అనమాట. మా చిన్నోడు ఏంటంటే ఇంక మాతో ఆడుకుంటున్నాడు అనమాట. ఇక్కడికి వస్తే వాడికి ఆటలండి, ఆకలేదు. అదే మా ఇంటి దగ్గర ఇది సూళ్ళూరుపేటలో అంటే ఆకలి ఆకలి అంటాడు. అలాగా సరదాగా మేమైతే లెగ్ పీసులు కూడా ఉన్నాయి కొన్ని, ఇంక ఇలా బిర్యానీ అయితే చేశానమాట. మా అక్క కూడా లేదు, మా అక్క వేరే ఫంక్షన్కి ఏమో వెళ్ళింది, నేను వెళ్ళాల్సింది కానీ అక్క కూతురు వస్తుంది కదా అని చెప్పి నేనైతే ఇంకా ఆగిపోయాను అనమాట. ఇంకా మా అక్క మా బావ వాళ్ళు ఏంటంటే చికెన్ తెచ్చిచ్చేస్తారు, మీరు వండుకోండిలేమ్మా ఇంకా మేము అక్కడ తింటాం కదా అని చెప్పని మా అక్క కూడా చికెన్ అవి ఇలా పెట్టేసి వెళ్ళిపోయిందనమాట. ఇంక నేనైతే మొత్తం ప్రిపేర్ చేశాను, వాళ్ళు వచ్చేదాకా కూడా ప్రిపేర్ చేశాను. మా అన్న వస్తాడు అనుకున్నాం కానీ మా అన్న రాలేదు, లేదు అందుకే నేను కొంచెం ఎక్స్ట్రా వేసాను రైస్ కూడా. ఇంక ఇదేంటంటే ఇంకా ఎక్కువైపోద్దని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ అయితే వాటర్ కూడా కొంచెం ఇంకే కదా. అక్క కూతురు షూట్ చేస్తుంది, మంచి ఎండ అండి, మీకు కూడా నీడ కనిపిస్తుంది అనుకుంటా.
ఇంకా అయితే ఇద్దో నిప్పులు ఉన్నాయి కదా, ఈ నిప్పులన్నీ పైన పోస్తారనమాట. పైన పోస్తే ఆవిరి మొత్తం లాగేస్తుంది. ఎలాగైనా కానీ పొయ్యి మీద సూపర్గా ఉంటుందండి. మనకి స్టవ్ మీద ఒక ఆల్మోస్ట్ ఆల్ 1.5 అవర్ పట్టేది. మనకి పొయ్యి మీద అయితే హాఫ్ అన్ అవర్ మాత్రమే పడుతుందనమాట. ఇలాగా హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా అయితే ఇదైతే తీసేసానండి. మూత తీసేసి ఈ నిప్పులను కూడా అట్లా పక్కన పెట్టాను. ఇంకా దాంట్లోనే వేసేసాను. ఇదంతా నేను చేయను, మా ఫస్ట్ టైం అనమాట నేను చేయడం. మా అక్క అయితే ఈ ప్రాసెస్ మొత్తం చేస్తుంది. అంటే ఈ నిప్పులు వేయడం ఇవన్నీ. మామూలుగా అయితే ఇంకా వాటిల్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేది నేనేనమాట కొలత ప్రకారము. ఇంకా అలాగా ఇద్దండి చాలా అంటే చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. నేనేంటంటే మీకు పుదీనా కొత్తిమీర అవి కనిపించవు, ఎందుకంటే అవన్నీ మళ్ళా వచ్చి బిర్యానీ ఆకు కూడా కనిపించి నేను పొడి చేసి పెట్టుకుంటాను. ఆ పొడే వేస్తాను కాబట్టి మీకు బిర్యానీ ఆకు అవన్నీ కనిపించవు. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏం లేవు దీంట్లో అనుకోవచ్చు. ఇంకా మేమైతే మా పెద్దోడు కూడా వెళ్ళిపోయాడు అనమాట. నేను, మేరీ, అక్క కూతురు మేరీ, ఇంకా చిన్నోడు మేము మాత్రమే ఉన్నాం. మేము ముగ్గురమే ఉన్నాం అన్నట్టు. మేము ముగ్గురం అయితే ఇంకా అన్నం అయితే వేసుకొని తిన్నాం. చిన్నాడు కూడా అయితే బాగానే తిన్నాడు అనమాట. ఇద్దరు లెగ్ పీస్ కూడా అక్క కూతురికి పెట్టాను, కానీ తనైతే హాఫ్ తిని హాఫ్ నాకు ఇచ్చేసింది అనమాట. ఆ పిల్లకి అంత ఇంట్రెస్ట్ ఉండదు ఆ లెగ్ పీస్ తినాలంటే. మా కొడుకు గాని ఉంటే తినేసి ఉండేవాడు పెద్దోడు. ఇంకా వాడు ఊరికి వెళ్ళాడు కాబట్టి సరిపోయిందనమాట. ఇంకా అలా చూపిస్తుంది. తర్వాత ఇద్దో ఇది ఏంటంటే మొత్తం 3 డేస్ తండి, నాకు గుర్తులేదు ఏ వారాలు అనేది. వీళ్ళు తర్వాత రోజు ఊరికి వెళ్తున్నారనమాట. ఇప్పుడు గుర్తొచ్చి నేను మంగళవారం సాయంత్రం వెళ్ళాను. నిన్న బిర్యానీ బుధవారం ఉంది, ఇది వచ్చి గురువారం అనమాట. వీళ్ళు గురువారం మార్నింగ్ బయలుదేరారు. వీళ్ళు బయలుదేరితే మేము ఫ్రైడే బయలుదేరాం అలా అనమాట. ఇప్పుడు గుర్తొచ్చిందండి ఎప్పుడుదనేది. వీళ్ళనైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసారనమాట. వీళ్ళు కూడా సేమ్ సిచ్యువేషను. ఇంక 10 నిమిషాలు అనౌన్స్మెంట్ ఇస్తారని వచ్చాం. ఇంకా 10 నిమిషాలు మేమైతే మా చిన్నాడు ఏంటంటే వాళ్ళతో వెళ్తానమా అంటున్నాడు, మళ్ళీ ఏమో వెళ్ళను అంటున్నాడు. ఇంకా వాడైతే మాతో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా అలా అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి వాళ్ళని రిసీవ్ చేసుకొని మేమైతే ఇలా ట్రైన్ ఎక్కించడానికి అయితే వచ్చినాము. నేను ఫస్ట్ టైం అనమాట రావడము. ఇంకా మా అక్క కొడుకు విజయ్, ఇంకా మా బావ వీళ్ళందరూ ఉన్నారనమాట ఇక్కడ. వీళ్ళందరికీ సెండ్ ఆఫ్ ఇద్దాం వీళ్ళిద్దరికి అని చెప్పని, ఎందుకంటే వీళ్ళు లాంగ్ వెళ్ళాలి. ఇప్పుడు ఎక్కారంటే వీళ్ళు వెళ్ళేటప్పటికి ఈరోజు ఇప్పుడు ఎంతండి టైము 1 కదా, 8, 10 కల్లా దిగేస్తారంట. ఆడ నుంచి కార్కి ఒక 6 అవర్స్ ఏమో జర్నీ ఉంటుందంట. అలాగ జర్నీ ఉంటుంది వీళ్ళకి ఒక నైట్ అంతా. ఇంకా వీళ్ళకైతే ట్రైన్ అయితే వచ్చింది. వీళ్ళది ఏంటంటే ఏసీ భోగి కదా, మేము కొంచెం నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట ఏసీ భోగి దాకా. అది కొంచెం దూరంలో వచ్చింది. ఇంకా అలాగా ఏసీ భోగికి అయితే వెళ్ళిపోయారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఏసీ భోగిలోనే బుక్ చేసుకుంటారు. దానిలోనే వెళ్తారనమాట ఎక్కువ. అదే బెస్ట్ అండి, ప్రశాంతంగా వెళ్ళొచ్చు. అది కాకుండా ఇది హిందీ వాళ్ళందరూ భయంకరంగా ఎక్కుతారనమాట, అందుకని ఇంకా అలా ఎక్కచ్చు. ఇంకా అలా అదనమాట నా లాగైతే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం కొంచెం సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you so much అండి. వీడియోస్ ఇక్కడ ఏంటంటే మా అక్క కొడుకు పోరా పోరా అని చెప్పని అక్క కూతురు అలా చూస్తూ ఉంటే వాడిని.